ఫస్ట్ మీరు మీ ఫోన్లో ఉన్న meesho యాప్ అయితే ఒకసారి అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత మనం పైకైతే స్క్రోలింగ్ చేస్తూ ఉండాలి. చూసారు ఇక్కడ twenty percent thirty five percent అని ఉంది చూసారా. వాటిలో మనం ఏం ఆర్డర్ చేసుకున్నా సేమ్ రేట్కి అయితే వస్తుంది. నేను చెప్పింది అయితే ఇది కాదు. సో బ్యాక్ అయితే వచ్చేయండి, ఇదైతే క్లిక్ చేయకండి. సో ఇలా బ్లాక్ వచ్చేసిన తర్వాత అలాగే కిందకి స్క్రోలింగ్ చేస్తూ ఉంటే మనకి కింద మనకి లైవ్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ లైవ్ అనేది వచ్చినప్పుడే మనం ఇలా క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడైతే ఒక అమ్మాయి శారీస్ అయితే చూపిస్తుంది. శారీస్ అలాగే డ్రెస్సులు అనేది తక్కువ ప్రైస్లో మనకి చూపిస్తూ ఉంటుంది. ఇదైతే మనకి అవసరం లేదు. దాని పక్కన అయితే మనకి ఇదైతే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇది ఆప్షన్ క్లిక్ చేయగానే రేట్లు పక్కన వేస్తారు. మనకు ఇప్పుడు ఎంతకైతే ఇస్తారో అది కూడా వేస్తారు పర్సంటేజ్తో మనకి. చూసారు కదా ఇక్కడ ఎంత తక్కువ రేట్లకి ఇస్తున్నారు. ఐదు వందలు ఉండే శారీ కూడా మనకి వన్ థర్టీ రూపీస్కి అలా ఇస్తున్నారు. ఇదే నేను చెప్పిన అయితే ఒక ట్రిక్. దీన్ని యూజ్ చేసుకుని మనం తక్కువ బడ్జెట్లో అయితే అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా స్క్రోలింగ్ చేసుకున్న తర్వాత మనకి ఏది నచ్చితే అది చూసుకుని ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. చూసారా, ఇవైతే చూడండి తక్కువ రేటుకి మూడు వందల డెబ్బై ఆరుకు వస్తున్నాయి మనకి. ఐదు వందలకి అయితే మనకి దీని రియల్ ఇమేజెస్ కూడా మనం చూసుకోవచ్చు. సో మనకి ఏ డౌట్ పడక్కర్లేదు, ఇలా చూసుకుని కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు.
నేనైతే ఇలాగే ఆర్డర్ చేసుకుంటాను. సో మీకు కూడా ఈ చిన్న ట్రిక్ అయితే చెప్పాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. కొద్దిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని.